ప్రజెంట్ అనంతపురంలోని ఒక ఇంట్లో ఉన్నాము. ఇక్కడ చూడండి, వాయుతేజ స్క్రీన్స్ వాళ్ళు ఇట్లా స్లైడింగ్ మెష్ డోర్స్ అయితే బిగిస్తున్నారు ప్రతి ఒక్క ఇంటికి. మీకు ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇంట్లోకి ఎక్కువగా దోమలు వచ్చి దానివల్ల అనారోగ్యాలు బారిపడి హాస్పిటల్కి వెళ్ళి లక్షల లక్షలు ఖర్చు పెట్టే బదులు ఇలాంటి ఒక స్లైడింగ్ మెష్ డోర్స్ అయితే మీరు ప్రతి ఒక్క ఇంటికి బిగించుకోండి. వీళ్ళైతే అఫోర్డబుల్ ప్రైస్లోనే బెస్ట్ క్వాలిటీ గల స్లైడింగ్ డోర్స్ అయితే విత్ ఇన్ వన్ అవర్లో మీకు మీ ఇంటికి వచ్చి బిగించేస్తారు. అనంతపురం కానీ అనంతపురం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడికైనా సరే వీళ్ళు విత్ ఇన్ వన్ అవర్లోనే వీళ్ళు మెష్ డోర్స్ అనేది వేస్తారనమాట. అది కూడా మంచి బెస్ట్ ప్రైస్కి. ఈ క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అసలు ఒక దోమ కూడా ఇంట్లోకి రాదు. మెయిన్ డోర్స్ కానీ కిటికీలకు కానీ మీరు కూడా ఒకసారి వీళ్ళని సంప్రదించండి. వీళ్ళ ఆఫీస్ అడ్రస్ వచ్చేసి మన అనంతపురంలోని ఎస్కే యూనివర్సిటీ రోడ్లో శివకోటి టెంపుల్ పక్కనే వాయుతేజ స్క్రీన్స్ అనే వీళ్ళ షాప్ అయితే ఉంటుంది. ఒకసారి కాంటాక్ట్ కండి, మీకు నెంబర్ ఇస్తాను. అలాగే వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది వాయుతేజ స్క్రీన్స్ అని, దాన్ని కూడా మీరు ఫాలో చేసి సార్తో ఒకసారి మాట్లాడండి. ప్రతి ఒక్క ఇంటికి ఇదైతే చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఇంటికి కానీ కిటికీలకు కానీ ఏ ఏ దానికైనా స్లైడింగ్ డోర్స్ అనేది వేయించుకోండి తక్కువ ధరలోనే. వాయుతేజ స్క్రీన్స్ వాళ్ళైతే మనకి ఈ అవకాశం కల్పిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు కూడా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరూ షేర్ చేయండి. సో చాలా బాగుందండి, చాలా ఫ్రీగా ఉంది. అలాగే మనకు క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంది. ఒకసారి ఆ నెంబర్కి అయితే కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. ఉంటానండి, నమస్తే.
Pushpa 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 Pushpa.